మనకి అక్టోబర్ రెండు విశేషించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. మనకి మహాలయ అమావాస్య అయినటువంటి భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య రోజు, భాద్రపద అమావాస్య తిథి నాడు మహాలయ పక్షంలో మనకి సూర్యగ్రహణం ఏర్పడడం ఇది చాలా విశేషం. ఇది చాలా అరుదుగా ఇలా మనకి మహాలయ పక్షంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. అయితే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఇది కొంత ఈ గ్రహణం ఏ దేశాలలో ఏర్పడుతుందో ఆ దేశాలకి కొంత అరిష్టం ఏర్పడేటువంటి స్థితి మాత్రం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులందరికీ ఈ సంపూర్ణ సూర్యగ్రహణం ఏదైతే ఉందో, ఈ వలయాకారంలో ఈ గ్రహణం ఏదైతే ఏర్పడుతుందో సూర్యగ్రహణం, ఇది భారతదేశంలో సంభవించట్లేదు. అందువల్ల భారతదేశంలో కనిపించకపోవడం చేత, భారతదేశంలో సంభవించడం లేకపోవడం చేత ఇక్కడ ఆలయాల్లో ఎలాంటి నియమాలు పాటించాల్సినటువంటి పరిస్థితి ఎలాంటి అవసరం లేదని తెలియజేస్తున్నాను. అయితే ఇది మధ్య మిడిల్ ఈస్ట్ వంటివి, యూరోప్, అమెరికా వంటి దేశాల్లో ఎక్కడైతే గ్రహణం ఏర్పడుతుందో, మధ్య పశ్చిమ దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ గ్రహణ ప్రభావం వల్ల ఇంకా యుద్ధాలు వంటివి కొనసాగేటువంటి స్థితి కనపడుతుంది. ఆర్థిక సంక్షోభం ఏర్పడేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. ఈ గ్రహణం ఏ ఏ దేశాల్లో కనపడుతుందో ఆ ఏ దేశాల్లో కొంత అనిశ్చితి, యుద్ధ భయాలు, ఖర్చులు అధికంగా అయ్యేటువంటి స్థితి, గొడవలు ఏర్పడేటువంటి స్థితి కనపడుతుంది. ఈ గ్రహణం ఏర్పడే సమయానికి తోక చుక్క వంటివి కూడా పడడం వంటివి జరగడం, కొంతమంది ప్రముఖులు కూడా కొంత దూరం అయ్యేటువంటి స్థితి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనం భారతీయులం, సర్వే జనా సుఖినో భవంతు అనుకోవాలి కాబట్టి ఈ సృష్టి అంతా బాగుండాలి, అందరూ బాగుండాలనేటువంటి సంకల్పంతో ఎవరైతే మన భారతీయులు సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారు ఇతర దేశాల్లో ఈ గ్రహణ సమయంలో ఉన్నారో, అందులో ఈ సూర్యగ్రహణం హస్తా నక్షత్రం ఉండగా కన్యా రాశిలో రవిచంద్రుల యొక్క కలయికలో ఈ గ్రహణం అవడం చేత, అందులోనూ భాద్రపద అమావాస్య పితృపక్షాల అమావాస్యలు అవడం చేత కన్యా రాశి వారు, మీనరాశి వారు ఈ గ్రహణాన్ని ఆ దేశాల్లో ఉన్న వాళ్ళు చూడకుండా ఉండాలని మాత్రం సూచిస్తున్నాను. ఈ గ్రహణ సమయంలో మీరు పాటించుకునేటువంటి నియమాలు పాటించుకుంటూ సూర్య ఆరాధన వంటివి చేసుకోవడం, రాహుకేతు జపాలు వంటివి చేసుకోవడం, అలాగే ఆధ్యాత్మిక సాధకుల ధ్యానం వంటివి ఈ గ్రహణ సమయంలో చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్ని దేశాల మీద, ఆర్థిక పరిస్థితుల మీద, యుద్ధ వాతావరణం మీద ఈ గ్రహ ప్రభావం ఉండబోతుందని చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.